ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
షుగర్ ఉన్న పేషెంట్కి భుజం నొప్పి ఎందుకు వస్తుంది? జనరల్గా డయాబెటిక్ పేషెంట్స్కి హై షుగర్ లెవెల్స్ మెయింటైన్ అవ్వడం వల్ల కొలాజన్ అనేది డీజనరేట్ అవుతుంది. యూజువల్గా కొలాజన్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే జాయింట్ అరౌండ్ ఏరియాస్లో ఉంటుంది. భుజం ఏరియాలో కొంచెం పెరియార్థరైటిస్ అనే కండిషన్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది కొలాజన్ డీజనరేషన్ అవ్వడం వల్ల. Because ఆ కండరాలు అనేవి ఎక్కడికక్కడ స్టిఫ్ అయిపోయి జాయింట్ చుట్టుపక్కల అతుకులు అతుకుల, ఫ్రోజన్ షోల్డర్ అంటారు, అతుకులు అతుకుల్లాగా తయారై మెల్లమెల్లగా మెల్లమెల్లగా మూమెంట్ అనేది తగ్గిపోతుంటుంది. ఒకసారి మూమెంట్ తగ్గిపోయినప్పుడు పేషెంట్కి కదిలించినప్పుడల్లా పెయిన్ వస్తుందని కదిలించడం మానేస్తారు. అది ఫర్దర్గా మళ్ళీ ఇంకా ఫర్దర్ అతుకులు ఫామ్ అవుతుంది. అంటే అదొక సైకిల్ ప్రకారంగా అదే సైకిల్లో తిరుగుతూనే ఉంటారు. ఇంకొంతమంది పేషెంట్స్ ఏం చేస్తారంటే నొప్పి ఉందని అదే వైపున భుజం అదిమి పెట్టి పడుకోవడం కానీ అట్లాంటివి చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే already damaged joint, damaged tendons ఫర్దర్గా దాని మీద లోడ్ ఇచ్చి పడుకునేసరికల్లా మెల్లమెల్లగా మైక్రోటేర్స్ అనేవి డెవలప్ అవుతాయి. ఆ టేర్స్ అనేవి మెల్లమెల్లగా మైక్రోటేర్స్ అనేవి పెద్ద లార్జ్ టేర్స్ గా ఫామ్ అయ్యి కండరాలు కంప్లీట్ గా తెగిపోవడం, ఫర్దర్ గా దానికి సర్జరీస్ వెళ్ళడం, ఇట్లాంటివన్నీ చేసుకోవాల్సి. దీన్ని ఎర్లీగా గుర్తించడం ఎలాగంటే మనం నార్మల్ గా కూర్చున్నప్పుడు వెనకకు చేయి పెట్టుకొని, ఆడవాళ్ళు అయితే వెనక బ్లౌజ్ ముట్టుకోవడం, మగవాళ్ళు అయితే బనిన్ దగ్గరికి top of the banian back side touch చేయడం మనకు పాసిబుల్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. అలా అవ్వట్లేదు మనం డయాబెటిక్ పేషెంట్స్, డయాబెటిక్తో పాటు థైరాయిడ్లో కూడా పెరియార్థరైటిస్ అనేది లేదంటే షోల్డర్ ప్రాబ్లమ్స్ అనేవి కామన్. ఇలా అవ్వట్లేదు, మనకి రావట్లేదు ఆ రొటేషన్ అనేది ఫస్ట్ మనకు లాస్ అయ్యే మూమెంట్. సో దాన్ని వెంటనే మనం గుర్తించి ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్తే దానికి అవసరమైతే అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ లేదంటే ప్లేన్ ఎక్స్రే కానీ చేసి ఫర్దర్గా మెడికేషన్ కానీ ఫిజియోథెరపీ చేస్తే చాలా ఫాస్ట్గా బయటపడవచ్చు. చాలా మంది పేషెంట్స్ మాకు వచ్చే వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా రోజులు ఒక నెల కానీ 2 నెలలు కానీ 3 నెలలు కానీ అంటే అసలు కంప్లీట్గా భుజం మూమెంట్ లేకుండా కండరం కూడా కంప్లీట్గా తెగిపోయినాక వస్తారు. సో ఆ స్టేజ్కి వెళ్తే మనము 2 రకాల సర్జరీస్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకటి హైడ్రోడైలటేషన్, షోల్డర్ లోపలికి ఒక కెమెరా పంపించేసి ఆ లోపల ఉన్న అతుకులు మొత్తం విడదీయడం. రెండోది కండరం తెగిపోతే ఆర్థ్రోస్కోపిక్ అంటే సేమ్ కెమెరా పంపించేసి కండరాన్ని తెగిపోయిన కండరాన్ని తీసుకొచ్చి ఎముక దగ్గర కూర్చోబెట్టి మళ్ళీ తర్వాత post op physiotherapy for 3 months వరకు వెళ్తుంది. అంత దూరం వెళ్లకుండా మనం ఎర్లీ స్టేజెస్లోనే నేను చెప్పిన ఏదైతే లక్షణాలు ఉన్నాయో, ఆడవాళ్ళైతే బ్లౌజ్ వెనక వైపు టచ్ చేయడం ఇది జరుగుతుందా లేదా, మగవాళ్ళైతే వెనక వైపు బనిన్ టాప్ టచ్ చేయడం ఇది వస్తుందా రావట్లేదా, ఇది రావట్లేదు అంటే వెంటనే డాక్టర్ని కలవండి, వెంటనే ఫిజియోథెరపీ చేయండి, వెంటనే మెడిసిన్స్ తీసుకోండి. సో that మీరు ఫర్దర్ కాంప్లికేషన్స్ లేకుండా బయటపడచ్చు.